హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం గ్రూప్ 2 నుంచి వచ్చిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇక మెయిన్ టాపిక్లోకి వెళ్తే, గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళ కోసం ఈ అప్డేట్ అయితే వచ్చింది. గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఎగ్జామ్ క్వాలిఫై అయిన వాళ్ళ కోసం మెయిన్స్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. మెయిన్స్ ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేస్తారంటే జూలై 28న అయితే కండక్ట్ చేస్తారు. ఇది ఆఫ్లైన్లో అయితే కండక్ట్ చేస్తారు. అయితే మెయిన్స్ ఎగ్జామ్ రాయటానికి ఒక అప్లికేషన్ లాంటిది అయితే పెట్టాలి. దాంట్లో పోస్ట్ ప్రిఫరెన్స్, జోనల్ ప్రిఫరెన్స్, అలాగే ఎగ్జామ్ సెంటర్ ప్రిఫరెన్స్ అయితే మనం ఆ అప్లికేషన్లో అయితే పెట్టాల్సి ఉంటుంది. మెయిన్స్ ఎగ్జామ్కి అప్లికేషన్ పెట్టడానికి స్టార్టింగ్ డేట్ వచ్చేసి జూన్ 5th, closing date వచ్చేసి జూన్ 18th. ఈ లోపల అయితే మీరు అప్లికేషన్ అయితే పెట్టాల్సి ఉంటుంది. ఈ డేట్స్ అయితే మర్చిపోవద్దు. ఎగ్జామ్ డేట్ వచ్చేసి జూలై 28th, అలాగే అప్లికేషన్ డేట్, అదే పోస్ట్ ప్రిఫరెన్స్, జోనల్ ప్రిఫరెన్స్, అలాగే ఎగ్జామ్ సెంటర్ ప్రిఫరెన్స్ పెట్టుకోవడానికి స్టార్టింగ్ డేట్ వచ్చేసి జూన్ 5th, closing date వచ్చేసి జూన్ 18th. అయితే ఈ పోస్ట్ జోనల్ ప్రిఫరెన్స్ ఎలా పెట్టాలనే దాని గురించి నేను ఒక వీడియో అయితే చేస్తాను. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.